అందరికీ నమస్కారం. శ్రీ చైతన్య కాలేజీలో విషాదం, విద్యార్థి కన్నుమూత. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ అయ్యే అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో ప్రైవేట్ కాలేజీల్లో విద్యార్థుల మరణాలు నిత్యకృత్యం అయ్యాయి. తాజాగా శ్రీ చైతన్య కాలేజీలో ఓ విద్యార్థిని అనుమానాస్పదంగా మృతి చెందింది. అయితే ఏపీలోని కృష్ణా జిల్లాలోని తాడిగడపలోని శ్రీ చైతన్య కాలేజీలో ఇంటర్మీడియట్ చదివే విద్యార్థిని అనుమానాస్పదంగా మరణించింది. అయితే అనారోగ్యంతో చనిపోయిందని పేరెంట్స్కు సమాచారం ఇవ్వగా ఆ వార్త విన్న విద్యార్థిని తండ్రి గుండెపోటుతో కుప్పకూలారు. హుటాహుటిన ఆయనని ఆసుపత్రికి తరలించి వైద్యం అందిస్తున్నారు. ఈ ఘటనపై పలు విద్యార్థి సంఘాలు కాలేజీ వద్దకు చేరుకొని ఆందోళన చేపట్టారు. స్టూడెంట్ మృతికి కాలేజీ యాజమాన్యమే బాధ్యత వహించాలని కోరుతూ నిరసన చేస్తున్నారు. సమాచారం అందుకున్న పోలీసులు అక్కడ చేరుకుని విద్యార్థి సంఘాల నాయకులు మృతి చెందిన స్టూడెంట్ బంధువులకు నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే శ్రీ చైతన్య కాలేజీలో ఒక విద్యార్థిని అయితే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.